Nimisha Priya గత కొన్నేళ్లుగా భారతదేశం యావత్తు ఎంతో ఉత్కంఠగా వింటున్న పేరు. తన స్వస్థలమైన కేరళ నుంచి వేలాది మైళ్ళ దూరంలో మరణశిక్షకు దగ్గరగా నిలిచిన ఒక భారతీయ నర్సు కథ ఇది. అసలు ఏంటి ఈ కథ? ఏంటి నిమిష వెనకాల దాగి ఉన్న వ్యధ? ఇవాల్టి బర్నింగ్ ఫైల్స్లో చూద్దాం. Nimisha Priya ఎవరు? తన కుటుంబాన్ని వదిలి ఆమె యెమెన్కు ఎందుకు వెళ్ళింది? ఆమె జీవితం ఎలాంటి ఊహించని మలుపులు తిరిగింది? అక్కడ ఆమెకు ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి? ఎందుకు ఆమె అక్కడ చిక్కుకుపోయింది? ఇప్పుడు చూద్దాం.
Nimisha Priya కేరళలోని పాలక్కడ్ జిల్లా కొలియాకోడ్కు చెందిన ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగిన యువతి. ఆమె చిన్ననాటి నుంచి చదువులో చురుగ్గా ఉంటూ నర్సింగ్ వృత్తిని ఎంచుకుంది. భారతదేశంలో నర్సింగ్ వృత్తికి గౌరవం ఉన్నప్పటికీ చాలామంది నర్సుల వలె Nimisha Priya కూడా తన కుటుంబానికి మెరుగైన ఆర్థిక భవిష్యత్తు, మంచి జీవితం అందించాలని కలలు కనేది. ప్రపంచవ్యాప్తంగా నర్సులకున్న డిమాండ్ను దృష్టిలో ఉంచుకొని విదేశాలకు వెళ్లాలని నిర్ణయించుకుంది. గల్ఫ్ దేశాల్లో నర్సులకు మంచి జీతాలు, ఆకర్షణీయమైన ప్యాకేజీలు లభించేవి. ఈ ఆశతోనే రెండు వేల పదకొండు సంవత్సరంలో Nimisha Priya యెమెన్కు వెళ్ళింది. అప్పట్లో యెమెన్కు వెళ్లడానికి వీసా నిబంధనలు కూడా ఇతర గల్ఫ్ దేశాలతో పోలిస్తే కొంచెం ఈజీగా ఉండటంతో చాలామంది కేరళీయులు, ముఖ్యంగా వైద్య రంగంలో ఉన్న నిపుణులు మెరుగైన జీవనం కోసం యెమెన్ను ఎంచుకునేవారు. Nimisha Priya కూడా యెమెన్లో ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో నర్సుగా పనిచేయడం ద్వారా తన ప్రవాస జీవితాన్ని ప్రారంభించింది. ఆసుపత్రిలో పనిచేస్తున్నప్పుడు నిమిషప్రియకు యెమెన్లో వైద్య రంగంలో ఉన్న వ్యాపార అవకాశాలు కనబడ్డాయి. సొంతంగా ఒక క్లినిక్ లేదా చిన్న ఆసుపత్రిని ఏర్పాటు చేస్తే నర్సుగా సంపాదించిన దానికంటే ఎన్నో రేట్లు ఎక్కువగా లాభాలొస్తాయని ఆమె భావించింది. ఇది ఆమె కుటుంబ ఆర్థిక స్థితిని మరింత మెరుగుపరుస్తుందని కలలు కనింది. అయితే యెమెన్ చట్టాల ప్రకారం విదేశీయులు సొంతంగా వ్యాపారం చేయాలంటే వారికి తప్పనిసరిగా ఒక స్థానిక యెమెన్ భాగస్వామి ఉండాలి. ఈ నిబంధన కారణంగా Nimisha Priya రెండు వేల పద్నాలుగులో యెమెన్ రాజధాని సనాలో తన సొంత క్లినిక్ను ప్రారంభించడానికి నిర్ణయించుకుంది. ఇందుకోసం తన క్లినిక్లో అప్పటికే పనిచేస్తున్న తలా అబ్దు మహిదీ అనే యెమెన్ జాతీయుడిని తన వ్యాపార భాగస్వామిగా చేర్చుకుంది. దురదృష్టవశాత్తు Nimisha Priya జీవితంలో ఈ నిర్ణయమే అత్యంత విషాదకరమైన మలుపు తిప్పింది. క్లినిక్ వ్యాపారం ప్రారంభంలోనే బాగా సాగింది. అయితే తలా అబ్దు మహిదీ క్రమంగా తన నిజ స్వరూపాన్ని చూపించడం ప్రారంభించాడు. అతను క్లినిక్ ఆదాయాన్ని మొత్తం తన ఖాతాలోకి మళ్లించుకోవడమే కాకుండా నిమిషప్రియకు ఇవ్వాల్సిన లాభాలను ఇవ్వడానికి నిరాకరించాడు. అంతేకాకుండా క్లినిక్ పత్రాలను తన పేరు మీద రాయించుకోవడానికి ప్రయత్నిస్తూ నిమిషప్రియను బెదిరించడం మొదలుపెట్టాడు. అత్యంత దారుణంగా ఆమె యెమెన్లో ఉండడానికి అవసరమైన వీసా రెన్యువల్ కూడా అడ్డుకున్నాడు. ఫలితంగా Nimisha Priya వీసా గడువు ముగిసి ఆమె యెమెన్లో అక్రమంగా నివసించాల్సి వచ్చింది. ఆమె పాస్పోర్ట్ను కూడా అతడు స్వాధీనం చేసుకున్నాడని, ఆమెను తీవ్రంగా బెదిరించి బంధించాడని Nimisha Priya ఆరోపించింది.
ఇవి భరించలేని పరిస్థితులు ఆమె జీవితాన్ని ఒక క్లిష్టమైన, విషాదకరమైన నిర్ణయం వైపు నెట్టాయి. అది చివరకు ఆమెను మరణశిక్ష అంచున నిలబెట్టింది.
యెమెన్లో Nimisha Priya జీవితం రోజురోజుకు మరింత కష్టంగా మారింది. మెహదీ మోసాలు, బెదిరింపులు, శారీరక హింసతో ఆమె అష్టకష్టాలు పడింది. అయితే ఈ భయంకరమైన పరిస్థితులు ఒక దారుణమైన హత్యకు దారితీస్తాయని ఎవరూ ఊహించలేదు. అసలు Nimisha Priya ఎవరిని హత్య చేసింది? ఏ పరిస్థితిలో ఆమె ఈ దారుణానికి ఒడిగట్టాల్సి వచ్చింది? ఆ విషాదకరమైన రోజు యెమెన్లో అసలు ఏం జరిగింది? ఈ సంఘటన వెనుక పూర్తి నిజానిజాలు ఏంటి?
తన వ్యాపార భాగస్వామి అయిన తలా అబ్దు మహిదీనే నిమిష యెమెన్లో మర్డర్ చేసింది. రెండు వేల పదిహేడు సంవత్సరంలో యెమెన్ రాజధాని సనాలో ఈ దారుణం చోటు చేసుకుంది. Nimisha Priya వాదన ప్రకారం తలా అబ్దు మహిదీ చాలా కాలంగా ఆమెను శారీరకంగా, మానసికంగా తీవ్రంగా వేధింపులకు గురిచేశాడు. అతను ఆమె క్లినిక్ వ్యాపారం నుంచి వచ్చే మొత్తం ఆదాయాన్ని తన ఖాతాలోకి మళ్లించుకోవడమే కాకుండా నిమిషప్రియకు ఇవ్వాల్సిన లాభాలను ఇవ్వడానికి నిరాకరించాడు. దీంతో ఆమె ఆర్థికంగా కూడా చితికిపోయింది. అంతేకాకుండా ఆమె యెమెన్లో ఉండటానికి అవసరమైన వీసా పత్రాలు, పాస్పోర్ట్ను కూడా బలవంతంగా లాక్కుని ఆమెను యెమెన్లో అక్రమంగా ఉండేలా చేశాడు. దీంతో Nimisha Priya తిరిగి భారతదేశానికి వెళ్లడానికి దారి పూర్తిగా మూసుకుపోయింది. తన దేశానికి వెళ్లాలని ఆమె ఎంత కోరుకున్నా తలా అబ్దు మహిదీ ఆమెను వెళ్లనిచ్చేవాడు కాదు. మహిదీకి మానసిక సమస్యలున్నాయని, అతడు అసాధారణ ప్రవర్తనతో ఉండేవాడని ఆమె యెమెన్ కోర్టుకు వివరించింది. అతను నిమిషను క్రూరంగా హింసించేవాడని, కొన్నిసార్లు గంటల తరబడి ఒక గదిలో నిర్బంధించి తీవ్రమైన చిత్రహింసలు పెట్టేవాడని ఆమె ఆరోపించింది. నిమిషప్రియను పెళ్లి చేసుకోవాలని అబ్దు మహిదీ నిరంతరం బలవంతం చేశాడని, ఆమె నిరాకరించినప్పుడల్లా మరిన్ని వేధింపులకు గురి చేసేవాడని ఆమె తల్లిదండ్రులు భారత అధికారులకు తెలిపారు. అతని హింస రోజురోజుకు శృతి మించడంతో ఒక దశలో తన ప్రాణాలకు తీవ్రమైన ప్రమాదం ఉందని Nimisha Priya భయపడింది. అతని వేధింపుల నుంచి తాత్కాలిక ఉపశమనం పొందడానికి, అతని బారి నుంచి తప్పించుకోవడానికి Nimisha Priya ఓ ప్లాన్ వేసింది. తలాకు మద్దతు ఇచ్చి అతని హింస నుంచి విముక్తి పొందాలని, పాస్పోర్టు తీసుకోవాలని ఆమె భావించింది. అయితే దురదృష్టవశాత్తు Nimisha Priya ఇచ్చిన మత్తుమందు మోతాదు మించిపోవడంతో తలా అబ్దు మహిదీ ప్రాణాలు కోల్పోయాడు. హత్య తరువాత Nimisha Priya తీవ్ర భయాందోళనకు గురైంది. మృతదేహాన్ని ఎలా దాచాలో తెలియక సమీపంలో ఒక వాటర్ ట్యాంక్లో దాన్ని దాచిపెట్టింది. ఈ పనిలో ఆమెకు మరొక యెమెన్ జాతీయుడు సహాయం చేసినట్లు వెల్లడైంది. కొన్ని రోజుల తర్వాత తల మృతదేహం వాటర్ ట్యాంక్లో లభ్యమవడంతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ దర్యాప్తులో Nimisha Priya ప్రమేయం ఉన్నట్లు తేలడంతో ఆమెను యెమెన్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ సంఘటన పూర్తిగా ఆత్మరక్షణ కోసమే జరిగిందని Nimisha Priya తరపు న్యాయవాదులు, కుటుంబం బలంగా వాదిస్తున్నారు. తలా అబ్దు మహిదీ ఆమెకు మానసిక, శారీరక నరకం చూపించాడని, అతని నుంచి తప్పించుకోవడానికి చేసిన నిస్సహాయ ప్రయత్నమే ఈ విషాదానికి దారితీసిందని పేర్కొన్నారు.
Nimisha Priya జీవితంలో జరిగిన ఈ భయంకరమైన సంఘటన ఆమెను పూర్తిగా కోలుకోలేని విధంగా దెబ్బతీసింది. మెహదీ హత్య కేసులో నిమిషప్రియను అరెస్టు చేసిన తర్వాత యెమెన్ న్యాయ వ్యవస్థ ఆమెకు అత్యంత కఠినమైన ఉరిశిక్షను విధించింది. నిమిషప్రియకు ఉరిశిక్ష ఎందుకు పడింది? ఆ సుదీర్ఘ కోర్టు ప్రక్రియ ఎలా జరిగింది? ఈ మరణశిక్ష పూర్తి వివరాలు, దాని వెనుక ఉన్న న్యాయపరమైన అంశాలేంటి? అసలు యెమెన్ చట్టాలు ఎలా ఉంటాయి? హత్య కేసులో శిక్షలు ఎలా వేస్తారు? ఇప్పుడు చూద్దాం.
నిమిషప్రియను అరెస్టు చేసిన తర్వాత యెమెన్ న్యాయ వ్యవస్థ ఆమె కేసును విచారణకు స్వీకరించింది. యెమెన్ అనేది ఇస్లామిక్ షరియా చట్టాలను అనుసరించే ఒక దేశం. ఇక్కడ న్యాయ వ్యవస్థ ఖురాన్పై ఆధారపడి ఉంటుంది. ఇస్లామిక్ న్యాయ సూత్రాల్లో హత్య వంటి తీవ్రమైన నేరాలకు సాధారణంగా కిసాస్ అంటే ప్రతిదండన లేదా ప్రతీకారం అనే రూల్ వర్తిస్తుంది. దీనర్థం బాధితుడి కుటుంబానికి హంతకుడికి అదే శిక్షను విధించే హక్కు ఉంటుంది. హంతకుడికి మరణశిక్ష విధించడం లేదా బాధితుడి కుటుంబానికి బ్లడ్ మనీ చెల్లించి క్షమాపణ కోరడం. ఈ కిసాస్ సూత్రం కింద హత్యకు శిక్ష మరణశిక్ష అవుతుంది. అది ఆత్మరక్షణలో జరిగినా కూడా బాధితుల కుటుంబం ఒప్పుకోకపోతే శిక్ష తప్పదు. నిమిషప్రియ తన వాదనలో తలా అబ్దు మహిదీ తనను తీవ్రంగా వేధించాడని, శారీరకంగా మానసికంగా హింసించాడని, తన పాస్పోర్ట్ను లాక్కుని అక్రమంగా బంధించాడని, తన ప్రాణాలకు ప్రమాదముందని భావించి ఆత్మరక్షణ కోసమే తాను ఈ చర్యను తీసుకున్నానని యెమెన్ కోర్టుకు వివరించింది. అయితే యెమెన్ కోర్టు నిమిషప్రియ వాదనలను, ముఖ్యంగా ఆమెపై జరిగిన వేధింపులను, ఆత్మరక్షణ వాదనను పూర్తిగా పరిగణలోకి తీసుకోకుండా హత్య జరిగిందని, అందుకు శిక్ష తప్పదని తీర్పునిచ్చింది. తలా అబ్దు మహిదీ కుటుంబ సభ్యులు కోర్టులో కిసాస్ను బలంగా డిమాండ్ చేశారు. వారు తమ కుమారుడి హత్యకు నిమిషప్రియకు మరణశిక్ష విధించాలనే కోరికను స్పష్టంగా వ్యక్తం చేశారు. ఈ డిమాండ్ సాక్ష్యాలను పరిశీలించిన తర్వాత రెండు వేల పదిహేడులో సనాలోని ఫస్ట్ ఇన్స్టెన్స్ కోర్టు నిమిషప్రియకు మరణశిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. ఈ తీర్పుపై నిమిషప్రియ తరపు న్యాయవాదులు అప్పీల్ కోర్టులో అప్పీల్ చేసుకున్నారు. అప్పీల్ కోర్టు కూడా కింది కోర్టు తీర్పును సమర్థించింది. ఆ తర్వాత అత్యున్నత న్యాయస్థానమైన యెమెన్ సుప్రీంకోర్టు కూడా ఈ కేసును పరిశీలించి మరణశిక్షను ఖరారు చేసింది. యెమెన్లో అంతర్యుద్ధం, రాజకీయ అస్థిరత నెలకొని ఉన్నప్పటికీ అక్కడి న్యాయ వ్యవస్థ మాత్రం పనిచేస్తుంది. అయితే న్యాయ ప్రక్రియలు చాలా నెమ్మదిగా, సంక్లిష్టంగా సాగుతాయి. అప్పీళ్లను పరిశీలించడానికి సంవత్సరాలు పడుతుంది. సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత యెమెన్ అత్యున్నత న్యాయస్థానం నిమిషప్రియ ఉరిశిక్షను ఖరారు చేయడంతో ఆమెకు ఇక చట్టపరమైన అప్పీల్ మార్గాలు దాదాపుగా మూసుకుపోయాయి. ఆమె మరణశిక్ష అంచున నిలిచింది. ఆమెకున్న ఏకైక ఆశాకిరణం తలా అబ్దు మహిదీ కుటుంబ సభ్యులతో రాజీ పడటం, వారికి బ్లడ్ మనీ చెల్లించి వారి క్షమాపణను పొందడం మాత్రమే. ఈ తీర్పు భారతీయ సమాజంలో తీవ్ర సంచలనాన్ని సృష్టించింది. దీంతో నిమిషను కాపాడడానికి ప్రపంచవ్యాప్తంగా వివిధ వర్గాల నుంచి ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి.
నిమిషప్రియకు మరణశిక్ష ఖరారు అయిన తర్వాత ఆమె కుటుంబం, భారత ప్రభుత్వం, అనేక మానవతా స్వచ్ఛంద సంస్థలు ఆమెను కాపాడటానికి నిరంతరం తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి.
యెమెన్ చట్టాల ప్రకారం ఈ మరణశిక్ష నుంచి బయటపడటానికి ఏమైనా మార్గాలు ఉన్నాయా? ఉంటే అవి ఏంటి? అత్యంత కీలకమైన బ్లడ్ మనీ ఎంత చెల్లించాల్సి ఉంటుంది? ఈ మొత్తం ప్రక్రియలో యెమెన్ యొక్క అత్యున్నత మత పెద్ద గ్రాండ్ ముఫ్తీ పాత్ర ఎంత కీలకం?
యెమెన్ షరియా చట్టాల ప్రకారం మరణశిక్ష నుంచి నిమిషప్రియకు బయటపడడానికి ఉన్న ఏకైక చివరి మార్గం బ్లడ్ మనీ. అది చెల్లించి బాధితుడి కుటుంబంతో రాజీ పడటం. ఇస్లామిక్ చట్టం ప్రకారం ఒకసారి కోర్టు మరణశిక్షను ఖరారు చేసినప్పటికీ బాధితుడి కుటుంబం హంతకుడిని క్షమించడానికి అంగీకరిస్తే కోర్టు మరణశిక్షను రద్దు చేసి దానికి బదులుగా బ్లడ్ మనీని చెల్లించమని ఆదేశించొచ్చు. అయితే నిమిషప్రియ కేసులో తలా అబ్దు మహిద్ కుటుంబం, ముఖ్యంగా అతని తల్లి, నిమిషప్రియను క్షమించడానికి తీవ్రంగా నిరాకరిస్తోంది. డబ్బులతో రక్తాన్ని కొనలేరని మహిదీ కుటుంబం చెబుతోంది. వాళ్ళు బ్లడ్ మనీ తీసుకోవడానికి అసలు ఇష్టపడటం లేదు. ప్రాణానికి ప్రాణమే బదులు కోరుతున్నారు. తమ కుమారుడి హత్యకు ప్రతీకారంగా కిసాస్ మరణశిక్షను అమలు చేయాలని చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో నిమిషప్రియ ప్రాణాలు దక్కాలంటే ఆమె తరపు వారు తలా కుటుంబ సభ్యులను ఒప్పించి వారిని రాజీకి అంగీకరింపజేయాలి. ఆపై భారీ మొత్తంలో బ్లడ్ మనీ చెల్లించాలి. అయితే బ్లడ్ మనీ ఎంత ఇవ్వాల్సి ఉంటుంది? ఇది ఖచ్చితంగా చెప్పడం కష్టం. బ్లడ్ మనీ అనేది ఒక స్థిరమైన మొత్తం కాదు. ఇది బాధితుడి కుటుంబం డిమాండ్ చేసే మొత్తం. హత్య జరిగిన పరిస్థితులు, స్థానిక ఆచారాలపై ఆధారపడి ఉంటుంది. యెమెన్లో సాధారణంగా బ్లడ్ మనీ లక్షలాది డాలర్లలో, భారతీయ కరెన్సీలో అయితే కోట్లల్లో ఉంటుంది. నిమిషప్రియ విషయంలో తలా కుటుంబం మొదట సుమారు యాభై మిలియన్ యెమెన్ రియాల్స్ను, దాదాపు పది మిలియన్ డాలర్లను డిమాండ్ చేసినట్లు వార్తలొచ్చాయి. ఇది భారతీయ కరెన్సీలో సుమారు ఎనభై నుంచి తొంభై కోట్ల రూపాయల వరకు ఉంటుంది. ఈ భారీ మొత్తాన్ని సేకరించడం నిమిషప్రియ కుటుంబానికి అసాధ్యం. ఈ మొత్తాన్ని తగ్గించడానికి తలా కుటుంబాన్ని ఒప్పించడానికి నిమిషప్రియ తల్లి, ఆమె తరపు న్యాయవాదులు, కేరళలోని అనేక స్వచ్ఛంద సంస్థలు నిధుల సేకరణకు, రాయబారాలకు ప్రయత్నిస్తున్నాయి. భారత ప్రభుత్వం కూడా తెర వెనుక దౌత్యపరమైన సహాయాన్ని అందిస్తోంది. ఈ సంక్లిష్టమైన ప్రక్రియలో యెమెన్ గ్రాండ్ ముఫ్తీ పాత్ర చాలా కీలకం. గ్రాండ్ ముఫ్తీ అనేది యెమెన్లో ఒక ఉన్నత మత పెద్ద, ఇస్లామిక్ న్యాయానికి సంబంధించిన అత్యున్నత అధికార కేంద్రం. ఒకసారి కోర్టు మరణశిక్షను ఖరారు చేసిన తర్వాత అది అమలు కావడానికి ముందు దేశాధినేత ఆమోద ముద్ర పడాలి. అయితే దీనికి ముందు గ్రాండ్ ముఫ్తీ ఆ తీర్పును మతపరమైన కోణం నుండి సమీక్షించి దానికి మతపరమైన ఆమోదాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. బాధితుల కుటుంబం క్షమించడానికి అంగీకరించి బ్లడ్ మనీని స్వీకరించడానికి సిద్ధమైతే గ్రాండ్ ముఫ్తీ ఆ రాజీని ధృవీకరించొచ్చు. మరణశిక్షను రద్దు చేయాలని దేశాధినేతలకు సిఫారసు చేయొచ్చు. నిమిషప్రియ కేసులో గ్రాండ్ ముఫ్తీని కలవడానికి, తలా కుటుంబాన్ని రాజీకి ఒప్పించడానికి భారత ప్రభుత్వం, పలు మానవతా సంస్థలు నిరంతరం ప్రయత్నిస్తున్నాయి. ఈ బ్లడ్ మనీ ప్రక్రియకు గ్రాండ్ ముఫ్తీ ఆమోదం లభిస్తే, తలా కుటుంబం క్షమించడానికి అంగీకరిస్తే నిమిషప్రియ ప్రాణాలను కాపాడొచ్చు. ఇదొక సుదీర్ఘమైన, సంక్లిష్టమైన, సున్నితమైన ప్రక్రియ. కానీ నిమిషప్రియ ప్రాణాలను కాపాడడానికి ఉన్న ఏకైక చిట్ట చివరి ఆశాకిరణం ఇదే.
నిమిషకు ఉరిశిక్ష తప్పుతుందా? బ్లడ్ మనీని బాధితుడి ఫ్యామిలీ అంగీకరిస్తుందా? తీసుకుంటే ఎంత డిమాండ్ చేస్తుంది? వీటన్నింటినీ దాటి యెమెన్ Grand Mufti ఏదో ఓ మ్యాజిక్ చేసి నిమిషకు ప్రాణభిక్ష పెడతారా? ఇవన్నీ తెలియాలంటే కాస్త వేచి చూడాల్సిందే. ఇది ఇవాళ బర్నింగ్ ఫైల్స్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మా ఛానల్ని చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.